కొత్తపల్లి మండలం ఉప్పాడ నుంచి కాకినాడ బీచ్ రోడ్డుపై ఏడాదికి 2-3 సార్లు రాకాసి అలల తాకిడికి రోడ్డు ధ్వంసం అవ్వడం మామూలు విషయంగా మారింది. ఉప్పాడ పంచాయతీ పల్లిపేట నుంచి సుబ్బంపేట మధ్య దారి ఇటీవల తుపానుకు ధ్వంసమై చాన్నాళ్లు రాకపోకలు నిలిచిపోయాయి. దీనికి పరిష్కారంగా ఉప్పాడ సముద్ర తీరానికి మరియు అక్కడ ప్రజల రక్షణ కోసం 46 లక్షల నిధులతో ఉప్పాడ వాల్ నిర్మించారు. ఇటీవలే మొంథా తుఫాన్ సమయంలో ఈ వాల్ ఎంతగానో ఉపయోగపడింది. అసలు విషయానికి వస్తే ఇప్పుడు తీరం వెంబడి ఎంతటి కెరటాల తాకిడికైనా తట్టుకునేలా ఇప్పుడు CC రోడ్డును కూడా నిర్మించారు. ఈ రోడ్డు వివరాలు క్లుప్తంగా చెప్తాను వినండి. 19 లక్షలతో 100 మీటర్లతో నిర్మించిన ఈ రోడ్డు 10 సంవత్సరాలు బలంగా ఉండడం కోసం మొదట గ్రేవెల్ వేసి దానిపైన వెట్ మిక్స్ వేసి దానిపైన క్వారీ డస్ట్ పోసి వెట్ మిక్స్ 40 mm మెటల్ మరియు సిమెంట్తో 4 ఇంచ్ సైజ్తో 40 mm PCC వేసిన తర్వాత దానిపైన CC road వేశారు. ఈ రోడ్డుకు రక్షణగా 2 మీటర్ల వెడల్పు, 1 మీటరు ఎత్తు కలిగిన రక్షణ వాల్ ఈ రోడ్డుకి నిర్మిస్తున్నారు. వాహనాల రాకపోకల వల్ల గ్రామానికి వెళ్లే ప్రక్క రోడ్డు మరియు తీరం వెంబడి CC road పాడవకుండా సరికొత్త ప్రణాళికలతో ఈ రోడ్డు నిర్మించడంతో తీర ప్రాంత ప్రజలు ఉప ముఖ్యమంత్రి PawanKalyan గారికి తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. వారి మాటల్లోనే విందాం పదండి.
ఆ గొట్టు అయిపోతే నేను అందరం కొట్టిపోదు, ఇల్లు అన్నీ కొట్టిపోదామండి, చచ్చిపోదాం కూడా. చాలా వందనాలు అని మేము చాలా సంతోషం పడుతున్నాం.
అది చూసిన తర్వాత మన PawanKalyan గారు వెంటనే ఇమీడియట్ గా 46 లక్షలు ఎట్టి ఆనకట్టేశారు సార్.
మనకైనా ఆగిందా అది?
తుఫానికి ఆగింది.
ఏ విధంగా ఆపిందండి అది?
ఈ రాయి వల్ల ఆగింది.
ఒకప్పుడు వైసీపీలో ఉన్నప్పుడు భయం వేసేది, ఒక ఎక్కడ రోడ్డు ఉండేది కాదు, ఏది ఉండేది కాదు, బండి ఎలా అన్నా పడిపోయేది.
మా ఫిషర్మెన్ అంటే ఏంటన్నది ఆయన ఎవరు కొణిదెల PawanKalyan గారండి.
ఇది ఎవరంటే PawanKalyan ఆయనే
ఆయనేనా?
కట్టారండి ఆ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడికి నాకు వందనాలండి. చాలా సంతోషంగా ఉందండి మాకు. ఇంకా ఆవిడ పేరు తెలియదండి.
వంగ గీత గారు.
వచ్చారండి, వస్తారు రాళ్ళుగా నించున్నారు, ఇల్లేనండి. ఏంటంటే ఇక్కడ స్తంభం లేదు, కరెంట్ లేదు, ఏమీ లేదంటే గంటల ప్రకారం ఏం చేస్తాను ఒక నెల అన్నదండి. కాపాడలేదు నా కొంటికి. ఇక్కడికి వచ్చిందంటే మన నేను ఉంటే మరి ఆవిడ చాలా మాట్లాడిందండి. ఎదురుగుండా వచ్చేది ఎత్తుంది ఆవిడ సంగతి. ఎంతో బిల్లా పిచ్చేసింది. ఫోన్ రాసేసుకో, ఆవిడ నెంబర్ తీసేసుకో, వెంటనే ఏం చేస్తాను అన్నది. ఇక్కడ తమసుకుంటే అక్కడ చూడండి అన్నది. అనేసేప్పుడు 5-6 సంవత్సరాలు అయిందండి, రాలేదండి, కాపాడలేదు.
మళ్ళీ రాలేదా?
మరి మొన్న వచ్చిందంటే అప్పుడు చేపలు అమ్ముకున్నాక వెళ్ళిపోయాను.